పరధర్మం భయావహ అని, స్వధర్మం అనేది మన శ్రేయస్కరము, పరధర్మం అనేది శ్రేయస్కరం కాదని చెప్పిండ్రు. అదేవిధంగా ధర్మో రక్షతి రక్షితాను. కాబట్టి భారతదేశంలో ఇది ధర్మభూమి, ఇది కర్మభూమి. ఇక్కడ ప్రపంచంలో ఏ దేశంలో ఈ యొక్క విజ్ఞానం లేదు, భారతదేశంలో ఉన్నటువంటి విజ్ఞానం. కాబట్టి మనకున్న సంస్కృతి, మనకున్న సాంప్రదాయం ఏంటంటే మనం వచ్చినటువంటి అతిథిని, అందుకే అంటాం మనం వేదాలు ఘోషించినాయి మాతృదేవోభవ లో కాశీ ఉంటే వినోబా గారు నాకు పోచంపల్లి కాశీ అని చెప్పేది, పోచంపల్లి నా కాశీ అని చెప్పేది, పోచంపల్లి నా వారణాసి అని చెప్పేది. కాబట్టి అలాంటి పుణ్యక్షేత్రమైన పోచంపల్లిని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం మన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థ ఈ పోచంపల్లిలో ప్రపంచానికే తలమానికమైనటువంటి చేనేత కార్మికులు పుట్టింది. ఇక్కడ ఒక్కొక్క కళాకారుడు ప్రపంచం అబ్బురపరిచే విధంగా వస్త్రాన్ని నేసిండ్రు. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ వస్త్రం నేయబడ్డది. అలాంటి కార్మికులని, కళాకారులని మనం ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించడానికి మనం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఇక్కడికి రప్పించుకున్నాం. ఇది ప్రజలకు ఒక దిశ దశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమం తప్ప ఇందులో ఎలాంటి వేరే ఎజెండాలు లేవు. ఇది మహాత్మా గాంధీ, ఆచార్య వినోబా భావే, వెదిరే రామచంద్రారెడ్డి గారు, ఈ ముగ్గురు ఋషులు ఏదైతే మార్గం చూపించిండ్రో ఆ మార్గం వల్ల సమాజం ప్రయాణం చేయాలని చెప్పి ప్రపంచంలో శాంతి పుట్టిందంటే భారతదేశంలో పుట్టింది తప్ప ప్రపంచంలో శాంతి ఎక్కడ పుట్టలే. ప్రపంచంలో ఏ దేశంలో చూసినా గౌతమ బుద్ధుడు పుట్టలే, మహావీరుడు పుట్టలే, అదేవిధంగా గాంధీ పుట్టలేదు, వినోబాజీ పుట్టలేదు, రామచంద్రారెడ్డి కూడా పుట్టలేదు. ఈ భారతదేశంలోనే, ఈ తెలంగాణ ప్రాంతంలోనే ఈ పోచంపల్లిలో రామచంద్రారెడ్డి గారు జన్మించడం, అదేవిధంగా ఆచార్య వినోబాజీ రావడం, ఇక్కడ మహాత్మా గాంధీ మొట్టమొదటి ప్రథమ సత్యాగ్రహి అయినటువంటి వినోబాజీ ఈ ప్రాంతం రావడం అనేది ఈ పోచంపల్లి యొక్క ఒక విశిష్టమైనటువంటి, ఒక గొప్పదైనటువంటి ఒక తార్కాణంగా మనం భావిస్తున్నాం. ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చే దేశం ఒక భారతదేశమే. ప్రపంచంలో ఏ దేశం శాంతిని చెప్పదు, ఏ దేశం గొప్ప వ్యవసాయాన్ని చెప్పలే, ఏ దేశం గొప్ప బట్టలు నేయాలని చెప్పలే, ఏ దేశం కూడా గొప్ప కుటుంబాన్ని ఇవ్వలే. కాబట్టి భారతదేశం ప్రపంచానికి ఒక మార్గదర్శకత్వం కావాలని చెప్పి 150 సంవత్సరాల క్రితం స్వామి అరవింద ఘోష్ చెప్పిండు, అదే ఈనాడు నిజమైతుంది. స్వామి వివేకానందుడు చెప్పిండు, అదే ఈనాడు నిజమైతుంది. ఇవాళ మీరు ఇంత స్వచ్ఛందంగా ఒక జన ప్రవాహంగా ఆత్మ బంధువులాగా మీరు వచ్చిండ్రు. ఇవాళ ఈ సభకు పోచంపల్లి పునీతమైంది. మనం పోచంపల్లికి వచ్చి మనం పునీతమైనాం. కాబట్టి ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించినందుకు మీరంతా ధన్యులేనని చెప్పి నేను భావిస్తూ సభాముఖంగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నా. జాతీయ జెండాను చేత గట్టిగా పట్టుకోండి. ఎప్పుడే కానీ భారతదేశం యొక్క పతాకం పైన ఉండాలి. కాబట్టి దాన్ని పైన లేపి పట్టుకుంటే మీకు ఉంటుంది. అదేవిధంగా గాంధీ టోపీలు ధరించారు. మీ అందరికీ నేను మీ స్వాగతం పలుకుతున్నా. మీరు దయచేసి ఏమనుకోవద్దు, స్థలం సరిపోకపోతే నిలబడండి. మనం భగవంతుని దగ్గరకు పోతే గంట 2 గంటల లైన్లో నిలబడతాం. ఇది పుణ్యక్షేత్రం. వినోబాజీ ఒక భగవత్ స్వరూపం, ఇది రామచంద్రనాయుడు ఒక భగవత్ స్వరూపం, పోచంపల్లి ఒక కాశీ. కాబట్టి మనం కాశీకి వచ్చినాం, కాశీలో మనం ఉంటున్నాం. కాబట్టి గంట 2 గంటలు నిలబడదాం. నిలబడి మనం యొక్క మన యొక్క సంఘీభావాన్ని, మనం శాంతి యొక్క సమాచారాన్ని ప్రపంచానికి ఈ వేదిక నుంచి అందించాలని చెప్పి నేను మీ అందరినీ ప్రార్థిస్తున్నా. నేను.